యేసు ప్రభు నిజ దేవుడు అమ్మ. యేసు ప్రభు నమ్ముకుంటాడు. దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీకున్న బాధలు కష్టాల నుంచి విడిపిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. మనం చనిపోయిన తర్వాత ఇంకో లోకం ఉంది, ఇంకొక దేశం ఉంది అమ్మ తల్లి. ఇప్పుడు చచ్చిపోతే ఇంకో దేశానికి వెళ్ళాలంటే యేసు ప్రభు తప్ప మనకు వేరొకరు దేవుడు లేడు, వేరొకరు రక్షించలేడు. కాబట్టి యేసు ప్రభు నమ్మకం ఉంచండి, యేసు ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడు.
ఇప్పుడు ముందు ఆయన ఐస్ క్రీముల గురించి ఆయన చూసుకుంటున్నాడు.
ఓకే,
అదే అలాగే అనుకుంటావు మరి.
ఇదిగో యేసు ప్రభు నమ్మండి పెద్దయ్య, యేసు ప్రభువే మన దేవుడు. చచ్చిపోయిన తర్వాత ఇంకో దేశం, ఇంకో లోకంకి వెళ్ళాలంటే నరకము పరలోకం ఉంటుంది. నరకానికి యేసు ప్రభు నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతాం, నమ్మితే పరలోక మోక్షాన్ని చేరుకుంటాం.
అమ్మ అలాగే వెళ్ళిపోండి, అలాగే ఇచ్చేసి వచ్చండి.
మిమ్మల్ని కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు. దేవుడి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. అమ్మ ఇలా దిగండి. ఇలా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? మా పెద్ద వస్తుంటావా మీ ఇంటికి అప్పుడప్పుడు?
ఎన్నో ఉండాలి, ఒక 10 ఏళ్ళు ఉంటాయి.
నువ్వు మరి నువ్వు యేసు ప్రభువుని నమ్ముకోవాలి.